This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Vijayawada Kanakadurga అమ్మవారి గొప్పతనం ఏంటి, ఎన్నిసార్లు అమ్మవారిని సందర్శించి ఆశీర్వాదాలు తీసుకున్నారు, ఆ అమ్మ ఆశీస్సులతోని Annapurna Events ఎంత విజయవంతంగా నిర్వహిస్తున్నారు అనేది Annapurna Events అధినేత ఈశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నాకు అమ్మవారిని నమ్ముకున్నాను కాబట్టి కంపల్సరీ ఇయర్లీ ఒక 3 టైమ్స్ కంపల్సరీ వెళ్తాను సార్. విజయవాడ కనకదుర్గ గుడికి కంపల్సరీ ఇయర్లీకి మినిమం 3 టైమ్స్ వెళ్తాను సార్. అక్కడికి వెళ్ళేసరికి నా కష్టాలని పోయి అమ్మవారిని జ్ఞానంలో ఉండిపోతాను సార్. ఆ హ్యాపీనెస్ మనకు చాలు సార్. ఆ ఫుల్ సపోర్ట్ నాకు ఉన్నది కాబట్టి కంపల్సరీ మనుషులను నమ్ముకుంటే వేస్ట్ అండి, దేవుణ్ణి నమ్ముకోండి, కంపల్సరీ మనకు న్యాయం జరుగుతుంది. ఆమె లీలలంటే ఏంటంటే సార్, నాకు డైరెక్ట్ అయితే దేవుడు మనకు కనిపించరు కాబట్టి నాకు చిన్న స్థాయి నుంచి ఈ స్థాయిలో తెచ్చిందంటే ఆమె 100% ఆమె లీలలే సార్, అమ్మవారి లీలలే. నాకు ప్రతి ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ అంటే కంపల్సరీ ప్రతి ఈవెంట్ వాళ్ళకి ఏదో ఒకటి మైనస్ అవుతుందండి. నాకు మాత్రం ఇంతవరకు ఈ 10 ఇయర్స్లో నేను ఓన్గా స్టార్ట్ చేసిన కాంచి ఇప్పటి వరకు నాకు ఒక మైనస్ కూడా రాలేదు సార్. ఎందుకంటే కంపల్సరీ నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళగానే అమ్మవారిని తలుసుకొని ఈవెంట్ సక్సెస్ అవ్వాలని మొక్కుకొని వెళ్తాను సార్. ఆ ఈవెంట్ 100% గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అందుకనే Annapurna Events అని పెట్టుకున్నాను సార్. అది ఆటోమేటిక్గా నేను కూడా అనుకోలేదు సార్, నా మనసులో ఏం పేరు పెడదాం ఏం పేరు పెడదాం అని సార్ ఆటోమేటిక్గా Annapurna Events అని నేమ్ వచ్చింది సార్. అదే ఫిక్స్ చేసుకున్నాను. ఈవెంట్స్ ఉంటే మాత్రం ఇంటికాడ మా మిస్సెస్కి చెప్పి వెళ్ళిపోతాం సార్ దండం పెట్టుకొని. ఈవెంట్స్ 100% ప్రతిరోజు ఉంటాయి, కానీ మెయిన్ టెన్షన్ ఈవెంట్ ఉంటే మాత్రం మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతాం సార్. లేదు అంటే టెన్షన్ లేదనుకుంటే 2 అవర్స్ స్పెండ్ చేస్తాను. బయటికి వెళ్ళిన తర్వాత ఎట్లా మనము అదే బిజీలో ఉంటాం కాబట్టి దేవుణ్ణి స్మరించుకోలేం కాబట్టి ఒక 2 అవర్స్ మనం ఇంటికాడ స్పెండ్ ప్రతిరోజు ఉంటాయండి. దేవుడికి ఒక గంట 2 గంటలు టైం ఇస్తే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. మనకు తిండి పెట్టిన వాళ్ళు ఎవరైనా మర్చిపోకూడదు సార్. అందుకని నేను ఒక 2 అవర్స్ మినిమం దేవుడికి కేటాయిస్తాను సార్.